ఆ ఇంద్రియాల్ని మనం ముందుగా వశపరుచుకోగలిగితే, వాటిని సక్రమమైనటువంటి మార్గంలో పెట్టగలిగితే, అవి పోతున్నటువంటి దుష్టమైనటువంటి మార్గాల్ని మనం బంధింపజేయగలిగితే, ఏ చెడు సహవాసం వల్ల ఇవి ఈ విధంగా ప్రవర్తిస్తున్నాయో ఆ చెడు సహవాసాల్ని మనం దూరం చేయగలిగితే అప్పుడు మనస్సు ఇక్కడ స్థిరంగా ఉండగలుగుతుంది. ఇప్పుడు ఒక ఇంట్లో పిల్లవాడు సరిగ్గా ప్రవర్తించట్లేదు అనుకోండి, తల్లిదండ్రులు ఏం చేస్తారు? ముందుగా వాడి పిల్లవాళ్ళు తప్పులు ఉంటాయి, కాదనట్లేదు. ముందుగా వీడు ఇలా రోడ్ల వెంబడి తిరుగుతున్నాడురా, వీడి ఫ్రెండ్షిప్ అంతా కట్ చేయాలని చెప్పి ఆ ఊళ్ళో బాగా స్నేహితులు ఉన్నారు, అక్కడి నుంచి వాడిని తీసేసి వాళ్ళ అమ్మగారింటికో వాళ్ళ అక్కగారింటికో ఇంకో చోటకి ఎక్కడికో పంపించేస్తారు వీడిని. ఎందుకని? ఈ చెడు సహవాసాల నుంచి వాడు దూరం అయితే వాడు బాగుపడతాడు అని ఒక ఉద్దేశం. అలానే ఈ మనస్సు కూడా చాలా చంచలమైంది. దీనికి చెడు సహవాసాలు చాలా ఎక్కువ, అవంటేనే బాగా ఇష్టం. మంచి సహవాసం మీద మనకి ఎప్పుడు కూడాను కోరిక కలగదు. మంచి వాళ్ళతో మనం తొందరగా స్నేహం చెయ్యం, వెధవలతో తొందరగా స్నేహం చేస్తాం. సాధారణంగా లోక లక్షణం అది. ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అని ఏం లేదు దీనిలో. కానీ ఇక్కడ మన కులశేఖరుల వారు ఎంత జాగ్రత్త తీసుకుంటున్నారో ఇదిగో ఈ శ్లోకంలో మనకి అనుగ్రహిస్తున్నారు. ఒకసారి ఆ శ్లోకాన్ని మనందరం కూడాను అనుసంధానం చేసుకుని ముందుకు వెళదాం. మాద్రాక్షం క్షీణపుణ్యాన్ క్షణమపి భవతో భక్తిహీనాన్ పదాబ్జే మాశ్రౌషం శ్రావ్యబంధం తవ చరితం అపాస్యాన్ అన్యద్ ఆఖ్యానజాతం మాస్మార్షం మాధవ త్వామపి భువనపతే చేతసాపహ్నువానాన్ మా భూవం త్వత్సపర్యాం యతికరరహితో జన్మ జన్మాంతరేపి అని ఒక్కొక్కటి కట్టడి చేస్తూ మనకి తెలియచేస్తూ ఉన్నారు. ఏమని? స్వామి, క్షీణపుణ్యాన్ భవతః పదాబ్జే భక్తిహీనాన్ క్షణమపి మాద్రాక్షం అన్నాడు. క్షీణపుణ్యాన్ అంటే ఏమిటి? ఏ విధమైనటువంటి పుణ్యకార్యాలు చేయకుండా నాశనమైపోతున్నటువంటి వాళ్ళు. అంటే మంచి అనేటువంటి దానికి మహాదూరం వీళ్ళందరూ కూడా. కాబట్టి అలా క్షీణపుణ్యమైనటువంటి వాళ్ళు భవతః పదాబ్జే భక్తిహీనాన్, నీ పాదాల మీద ఏ విధమైనటువంటి భక్తి కలగకుండా ఉన్నటువంటి వాళ్ళు, అలాంటి వాళ్ళని నేను ఒక్క క్షణం కూడా చూడటానికి ఇష్టపడనయ్యా అన్నాడు. కన్నుకు చెప్తున్నాడనమాట. అలాంటి వాళ్ళని నువ్వు చూడవద్దే కన్నా అని చెప్పి అన్నాడు. ఎందుకని? భగవానుడి మీద భక్తి లేనటువంటి వాడు ఎప్పుడూ కూడాను క్షీణపుణ్యుడే అవుతుంటాడు. వాడు ఎంత గొప్ప ప్రదేశంలో ఉన్నా ఆఖరికి ఆ ప్రదేశానికి వీడి చెడ్డతనం అంటుతుందేమో కానీ దాని మంచితనం వీడికి అంటదు. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుత్సవా మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ అని చెప్పి సంజయుణ్ణి అడుగుతాడు ధృతరాష్ట్రుడు.